ఫుల్ షిఫాన్ శారీస్ అయితే చూస్తున్నాం, Floral డిజిటల్ ప్రింట్తో. అమేజింగ్ కలెక్షన్ అండి, నిజంగా చాలా బాగుంది కలెక్షన్ అయితే. చూస్తే మీరే వావ్ అంటారు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, ఆ Floral థీమ్ చాలా బాగుంది. సిరోస్కి వర్క్ అవ్వడం వల్ల కూడా లుక్ మాత్రం చాలా బాగుంది. ఫ్యాన్సీ లేస్తో ఉందన్నమాట. సాటిన్ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ తీసుకుంటారు. క్యూట్గా ప్రెట్టీగా చాలా చాలా బాగున్నాయి. ఇలాంటి శారీస్ తప్పకుండా వేర్ చేయాలండి, ఎందుకంటే స్టైలిష్గా ఉంటాయి, కంఫర్టబుల్గా ఉంటాయి, లైట్ వెయిట్గా ఉంటాయి, ఫ్రెండ్లీ బడ్జెట్లో వస్తాయి, ఈజీ టు వేర్. అసలు వేర్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటాయి షిఫాన్ శారీస్. మనకి ఫాలింగ్ మెటీరియల్ కాదు కదా, సో చాలా బాగుంటాయి. ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేసే వాళ్ళు కాలేజెస్కైనా ఫేర్వెల్ పార్టీస్ అని, welcome parties ఇలా ఉంటాయి కదా అమ్మాయిలకు కూడా, ఫ్రెషర్స్కైనా ఇలా, అలాంటి వాటికి కూడా చాలా బాగుంటాయండి ఈ శారీస్. కొంచెం బ్లౌజ్ అన్నది వెరైటీగా స్టిచ్ చేసుకుంటే మాత్రం అద్దరిపోతుంది. చాలామంది సెలబ్రిటీస్ వేర్ చేసిన శారీస్ అనమాట ఇవన్నీ కూడాను. చూస్తున్నారు కదా, 2 or 3 లేయర్స్తో బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడం, లేదా సీతారామం స్టైల్ బ్లౌజ్ ట్రై చేయడం, అలా చేస్తే మటుకు అద్దరిపోతాయి ఈ శారీస్ డిజైన్స్. చూసారు కదా ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి, ఒకటని కాదు అన్నీ కూడా the best అంటే బెస్ట్ క్వాలిటీలో వచ్చేసాయి. అస్సలు లేట్ చేసుకోకండి, ఇలాంటి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ రాదు. ఎందుకంటే ఈ శారీస్ త్వరగా సోల్డ్ అవుట్ అవుతాయి, అంత డిమాండ్ ఉన్న శారీస్ అనమాట. Huge demand and huge response అవుతున్న శారీస్ అనమాట ఇవి. చాలామంది కస్టమర్స్ ఆల్రెడీ పెట్టేస్తున్నారు కావాలి అని. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. మనకు 6 కలర్స్లో లాంచ్ అయ్యాయండి. ఒకసారి అబ్జర్వ్ చేయండి, దగ్గర దగ్గరగా అనిపిస్తాయి, బట్ డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది. నేను ఈ శారీస్ పిక్స్ కూడా మీకు లాస్ట్లో యాడ్ చేస్తాను, ఎందుకంటే ఒక ఐడియా అంటూ వస్తుంది కదా మీకు కూడా. చూసారా ఎంత బాగుందో లుక్. క్రీమీస్ వైట్ అండి, ఫుల్ వైట్ కూడా కాదు. లుక్ మాత్రం అద్దరిపోయింది. ప్రతి శారీ కూడా the best అంటే బెస్ట్. ఒకసారి శారీ పిక్స్ కూడా చూడండి. అబ్బా బ్లౌజ్ అండి, మల్టీపర్పస్ యూజ్ చేయదగ్గ శారీస్ అనమాట. మెరూన్ కలర్ ఇదైతే ఎంత బాగుందండి, కలర్ కాంబినేషన్ అయితే అదరహో కదా నిజంగా. ప్రతిదీ కూడా చాలా బాగుంది. బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్తో చాలా బాగుంటుంది, యూనిక్ డిజైన్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి పింక్, బ్లాక్ మీద పింక్ తీసుకుంటారు, బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి వైట్. ప్రతి కలర్ కూడా అండి దేనికదే చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. ఇలాంటి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ రాదు కూడాను. సో ఇది అండి ఇవాల్టి కలెక్షన్. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Thank you.